Hello students, welcome back to our channel. ఈ వీడియోలో థర్డ్ క్లాస్ ఈవీఎస్కి సంబంధించిన 50 ఇంపార్టెంట్ బిట్స్ని డిస్కస్ చేద్దాం. అలాగే మన ఛానల్ ప్లేలిస్ట్లో 6th 7th class సోషల్కి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్, 8th ఎన్ఎస్కి సంబంధించిన బిట్స్, థర్డ్ క్లాస్ తెలుగుకి సంబంధించిన bits already marathon bits TET DSC ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఎవరైనా చూడకపోతే వాటిని కూడా చూడండి. అలాగే ఈ థర్డ్ క్లాస్ ఈవీఎస్ బిట్స్ పైన టుమారో ఎట్ 10 AMకి మీకు టెలిగ్రామ్ గ్రూప్లో సార్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. మీలో ఎవరైనా ఇంకా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాకపోతే ఈ వీడియో డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇస్తాము. అలాగే కామెంట్ బాక్స్లో పిన్ చేసి ఉంచుతాము. ఆ లింక్ పైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ క్వశ్చన్, ఇల్లు ప్రధానంగా ఎన్ని రకాలు? ఇళ్ళు ప్రధానంగా రెండు రకాలు. అవి కచ్చా ఇళ్ళు మరియు పక్కా ఇళ్ళు. నెక్స్ట్ క్వశ్చన్, తూర్పు ఉత్తరం దిక్కుల మధ్య ఉండే మూల? ఈశాన్యము. తూర్పు ఉత్తరం దిక్కుల మధ్య ఉండే మూల ఈశాన్యము. నెక్స్ట్ క్వశ్చన్, సూర్యుడికి ఎదురుగా నిలబడినప్పుడు మనకి ఎదురుగా ఉండే దిక్కు? తూర్పు. సూర్యుడు తూర్పున ఉదయిస్తారు కాబట్టి సూర్యుడికి ఎదురుగా నిలబడినప్పుడు మనకి ఎదురుగా ఉండే దిక్కు తూర్పు. ఉదయిస్తున్న సూర్యుడికి ఎదురుగా ఉన్నప్పుడు మనకి ఎదురుగా ఉండే దిక్కు తూర్పు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ జల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం? మార్చి 22. ప్రపంచ జల దినోత్సవం మార్చి 22న జరుపుకుంటాం. నెక్స్ట్ క్వశ్చన్, మన జాతీయ క్రీడ? హాకీ. మన జాతీయ క్రీడ హాకీ. నెక్స్ట్, మన రాష్ట్ర క్రీడ? చెడుగుడు. మన రాష్ట్ర క్రీడ చెడుగుడు లేదా కబడ్డీ. నీటి గంట రోజుకు ఎన్నిసార్లు మోగుతుంది? ఇక్కడ ఆప్షన్లో 2 or 3 ఏది పెట్టినా కూడా మీకు కరెక్ట్ అవుతుంది కాబట్టి నీటి గంట రోజుకు 2 లేదా 3 సార్లు మోగుతుంది. నెక్స్ట్, చైల్డ్ లైన్ నెంబర్ ఎంత? 1098. Child line number 1098. పంచలింగాల ప్రాంతం ఏ జిల్లాలో ఉంది? కర్నూలు. పంచలింగాల ప్రాంతం కర్నూలు జిల్లాలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, నూనెలు వీటి నుండి తయారు కాబడవు? రాజ్మా గింజలు. నూనెలు వీటి నుండి తయారు కాబడవు అన్నారు కాబట్టి రాజ్మా గింజలు. అయితే నూనెలు వేటి నుండి తయారవుతాయంటే వేరుశనగ, సూర్యకాంతం, ఆవాలు నుండి నూనెలు తయారవుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, జీపీఎస్ను విస్తరించండి. జీపీఎస్ అంటే global positioning system. Next question, అనేక పోషక విలువలు కలిగిన శిలీంధ్రానికి ఉదాహరణ? పుట్టగొడుగు.
పుట్టగొడుగు అనేది అనేక పోషక విలువలు కలిగిన శిలీంధ్రానికి ఉదాహరణ. నెక్స్ట్ క్వశ్చన్, కబడ్డీ ఆటలో ఉండే క్రీడాకారుల సంఖ్య ఎంత? 7. కబడ్డీ లేదా చెడుగుడు ఆటలో ఉండే క్రీడాకారుల సంఖ్య లేదా పాల్గొనే క్రీడాకారుల సంఖ్య 7. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కల కాండాలకి తొర్రలు చేసి జీవించే పక్షి ఏది? వడ్రంగి పిట్ట. మొక్కల కాండానికి తొర్రలు చేసి జీవించే పక్షి వడ్రంగి పిట్ట. తుంగభద్రా నది ఏ జిల్లాలో ప్రవహిస్తుంది? తుంగభద్రా నది ఏ జిల్లాలో ప్రవహిస్తుంది అంటే కర్నూలు. అయితే మీకు క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ మొక్కల కాండానికి తొర్రలు చేసే పక్షి వడ్రంగి పిట్ట అన్నాం కదా, అయితే ఏ పక్షి గూటికి ఆ గూడు కింద నుంచి గూడు లోపలికి ప్రవేశించడానికి ఒక ద్వారం ఉంటుంది? ఆప్షన్స్ అయితే ఇవే: గ్రద్ద, వడ్రంగి పిట్ట, గిజిగాడు, పిచ్చుక. మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, తుంగభద్రా నది ఏ జిల్లాలో ప్రవహిస్తుంది? కర్నూలు. ఒక ప్రాంతం లేదా భవనం లేదా ఊరి యొక్క హద్దులను ఏమని పిలుస్తారు? సరిహద్దులు. ఒక ప్రాంతం లేదా భవనం లేదా ఊరి యొక్క హద్దులను సరిహద్దులు అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, తూర్పు దక్షిణ దిక్కుల మధ్య ఉండే మూల ఆగ్నేయం. తూర్పు మరియు దక్షిణం దిక్కుల మధ్య ఉన్న మూలను ఆగ్నేయం అంటారు. నెక్స్ట్, పక్కా ఇళ్ళు వేటితో నిర్మించబడతాయి? పక్కా ఇళ్ళు ఇనుముతో నిర్మించబడతాయి. భావ వ్యక్తీకరణ ఎన్ని రకాలు? 2 రకాలు. భావ వ్యక్తీకరణ 2 రకాలు, ప్రత్యక్ష, పరోక్ష భావ వ్యక్తీకరణ. నెక్స్ట్, స్పర్శ ద్వారా భావ వ్యక్తీకరణ చేసే జీవికి ఉదాహరణ కుక్క. స్పర్శ ద్వారా భావ వ్యక్తీకరణ చేసే జీవికి ఉదాహరణ ఈ క్రింది వాటిలో కుక్క. నెక్స్ట్, అబ్దుల్ కలాం ఎప్పుడు జన్మించారు? 1931 అక్టోబర్ 15. అబ్దుల్ కలాం ఎప్పుడు జన్మించారు అంటే 1931 అక్టోబర్ 15. నెక్స్ట్ క్వశ్చన్, మనకి దుఃఖం, కోపం, భయం, ఆందోళన కలిగించే స్పర్శకి ఉదాహరణ చెడు స్పర్శ. ఉదాహరణ లేదా ఏమంటారని కూడా అనొచ్చు. మనకి దుఃఖాన్ని, కోపాన్ని, భయాన్ని, ఆందోళనని కలిగించే స్పర్శని చెడు స్పర్శ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, సిఎన్జిను విస్తరించండి. Compressed natural gas. CNG అంటే కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్. గుర్తులతో కూడిన చిత్రాన్ని ఏమంటారు? గుర్తులతో కూడిన చిత్రాన్ని పటము లేదా మ్యాప్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, శిలీంధ్రానికి ఉదాహరణ పుట్టగొడుగు. అనేక పోషక విలువలు కలిగిన శిలీంధ్రం అన్నా లేదా శిలీంధ్రానికి ఉదాహరణ అన్నా కూడా ఆన్సర్ పుట్టగొడుగు. ఒకరు లేదా ఇద్దరు మాత్రమే ఆడే ఆటకి ఉదాహరణ క్యారమ్స్. ఈ క్రింది వాటిలో ఒకరు లేదా ఇద్దరు మాత్రమే ఆడే ఆటకి ఉదాహరణ క్యారమ్స్. నెక్స్ట్ క్వశ్చన్, మచ్చలపురి అనే గ్రామం ఏ జిల్లాలో కలదు?
కర్నూలు జిల్లా. మచ్చలపురి అనే గ్రామం కర్నూలు జిల్లాలో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, క్రికెట్ ఆటలో పాల్గొనే క్రీడాకారుల సంఖ్య ఎంత? 11 మంది. క్రికెట్ ఆటలో పాల్గొనే క్రీడాకారుల సంఖ్య 11 మంది. నెక్స్ట్ క్వశ్చన్, ఆవిరిలో ఉడికించే వంటకానికి ఉదాహరణ ఇడ్లీ. క్రింది వాటిలో ఆవిరిలో ఉడికించే వంటకానికి ఉదాహరణ ఇడ్లీ. నెక్స్ట్ క్వశ్చన్, కుక్కల నివాసాన్ని ఏమని పిలుస్తారు లేదా కుక్కలు నివాసం ఉండే ప్రాంతాన్ని ఏ పేరుతో పిలుస్తారు? కెన్నెల్. నెక్స్ట్ క్వశ్చన్, నృత్య కళాకారులు, మైమ్ కళాకారులు ఉపయోగించే భాష సంజ్ఞల భాష. నృత్య మరియు మైమ్ కళాకారులు ఉపయోగించే భాషను సంజ్ఞల భాష అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, హావభావాల ద్వారా వ్యక్తీకరణ చేసే వ్యక్తీకరణను ఏమంటారు? హావభావాల ద్వారా చేసే వ్యక్తీకరణని శబ్ద భావ వ్యక్తీకరణ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రత్యేక వంటకాలలో వాడే పదార్థం క్రింది వాటిలో కుంకుమ పువ్వు. ప్రత్యేక వంటకాలలో వాడే పదార్థం కుంకుమ పువ్వు. నెక్స్ట్ క్వశ్చన్, చెవిటి, మూగ, దివ్యాంగులకు ఉపయోగించే భాష సంకేత భాష. సంకేత భాషను చెవిటి, మూగ, దివ్యాంగులకు ఉపయోగిస్తారు. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. అలాగే ఈ థర్డ్ క్లాస్ EVS bits పైన మీకు టెలిగ్రామ్లో టుమారో 10 AMకి టెస్ట్ ఉంటుంది, మీకు సార్ కండక్ట్ చేస్తారు. సో ఆ సార్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాం, కామెంట్ బాక్స్లో పిన్ చేసి ఉంచుతాం, దానిపైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. నెక్స్ట్ క్వశ్చన్, చెరుకు నుండి మనకు లభించే పదార్థం కానిది? పాలు. మనకి చెరుకు నుండి చక్కెర, బెల్లం లభిస్తాయి కాబట్టి పాలు అనేది ఇక్కడ లభించని పదార్థం. నెక్స్ట్ క్వశ్చన్, వాగల్ డ్యాన్స్ ద్వారా భావ వ్యక్తీకరణ చేసే జీవి ఏది? తేనెటీగలు. తేనెటీగల్లో కనిపించే భావ వ్యక్తీకరణ దృశ్య భావ వ్యక్తీకరణ, అదే వాగల్ డ్యాన్స్. ఆటల వల్ల పిల్లల్లో అభివృద్ధి చెందే లక్షణాలు బృందస్ఫూర్తి, సహనం, ఏకాగ్రత, ఇవన్నీ. సో ఆటల వల్ల పిల్లల్లో అభివృద్ధి చెందే లక్షణాలు ఏంటంటే బృందస్ఫూర్తి, సహనము, ఏకాగ్రత. నెక్స్ట్ క్వశ్చన్, తమ వాసనను గుర్తించడానికి వస్తువులపై రుద్దే జీవులు? పిల్లులు. తమ వాసనను గుర్తించడానికి వస్తువులపై రుద్దుతాయి, అవి పిల్లులు. నెక్స్ట్ క్వశ్చన్, ఇండోర్ గేమ్స్కి ఉదాహరణ కానిది? ఫుట్బాల్. ఫుట్బాల్ అనేది అవుట్డోర్ గేమ్కి ఉదాహరణ కాబట్టి ఇండోర్ గేమ్స్కి ఉదాహరణ అష్టాచమ్మ, లూడో, టేబుల్ టెన్నిస్. రోడ్ల రకాలలో లేనిది? కచ్చా రోడ్డు.
రోడ్ల తయారీకి ఉపయోగించే పదార్థాన్ని బట్టి రోడ్లు 6 రకాలు కదా, అందులో లేనిది కచ్చా రోడ్డు. అయితే ఉన్నవి అయితే గ్రానైట్ రోడ్డు, మట్టి రోడ్డు, గ్రావెల్ రోడ్డు. ఈ ఆప్షన్స్కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్స్ అవి. నెక్స్ట్ క్వశ్చన్, వాసనతో శత్రువులను గుర్తించే జీవి ఏది? కుక్క, పాము. వాసనతో శత్రువులను గుర్తించే జీవులు కుక్క, పాము. నెక్స్ట్ క్వశ్చన్, తక్కువ సెగపై కాల్చుటకు ఉపయోగించే వంట పాత్ర? గ్రిల్. తక్కువ సెగపై కాల్చుటకు ఉపయోగించే వంట పాత్రని గ్రిల్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, పరోక్ష భావ వ్యక్తీకరణకి ఉదాహరణ కానిది? కరచాలనం. కరచాలనం అనేది ప్రత్యక్ష భావ వ్యక్తీకరణకి ఉదాహరణ. సో పరోక్ష భావ వ్యక్తీకరణకి ఉదాహరణలు అయితే ఫోన్ కాల్, మెయిల్, మెసెంజర్, దూరదర్శిని అంటే టీవీ, ఇవన్నీ ఏంటంటే పరోక్ష భావ వ్యక్తీకరణలు అయితే ప్రత్యక్ష భావ వ్యక్తీకరణ వచ్చి కరచాలనం. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే పరోక్ష భావ వ్యక్తీకరణకి ఉదాహరణ కానిది అంటే కరచాలనం కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, గుడారాలు ఏ గుడ్డతో తయారు చేస్తారు? కాన్వాస్ గుడ్డ. గుడారాలు కాన్వాస్ గుడ్డతో తయారు చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ట్రాఫిక్ సిగ్నల్స్లో ఆకుపచ్చ రంగు దేనిని సూచిస్తుంది? ముందుకు వెళ్ళాలి. ట్రాఫిక్ సిగ్నల్ సిస్టంలో ఆకుపచ్చ రంగు ముందుకు వెళ్ళాలి అని సూచిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక చోట నుండి మరొక చోటకు మార్చగలిగే నివాసాలను ఏమంటారు? తాత్కాలిక నివాసాలు. ఒక చోట నుండి మరొక చోటకి మార్చడానికి వీలుండే నివాసాలు తాత్కాలిక నివాసాలు. రెండు దిక్కుల మధ్య ఉన్న ప్రాంతాన్ని ఏమంటారు? మూల అంటారు. రెండు దిక్కుల మధ్య ఉండే ప్రాంతం మూల. ప్రస్తుత కాలంలో దిక్కులను వేటి సాయంతో గుర్తిస్తున్నారు? దిక్సూచి. ప్రస్తుత కాలంలో దిక్కులను దిక్సూచి అండ్ జీపీఎస్తో కూడా గుర్తిస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, అవుట్డోర్ గేమ్స్కి ఉదాహరణ? టెన్నిస్. ఈ క్రింది వాటిలో అవుట్డోర్ గేమ్స్కి ఉదాహరణ టెన్నిస్. వామన గుంతలు, పులి మేక, క్యారమ్స్ అనేవి ఇండోర్ గేమ్స్కి ఉదాహరణ. Next question and last question, సూర్యుడికి ఎదురుగా నిలబడినప్పుడు మనకి వెనుక వైపు ఉండే దిక్కు? ఉదయిస్తున్న సూర్యుడికి ఎదురుగా నిలబడినప్పుడు మనకి వెనుక వైపు ఉండే దిక్కు పడమర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో రేపు ఉదయం 10 గంటలకి ఈ థర్డ్ క్లాస్ EVS పైన టెలిగ్రామ్ గ్రూప్లో మీకు సార్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఆ టెస్ట్ని రాయండి. All the best. Telegram group link డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాం.